ఎవరో ఒక విశ్వాసి విశ్వాసి భార్య దొరికేదాకా అలా ఉండిపోవాల్సిందేనా? ఇలా ఉండాలంటే ఈలోపు వయసు అయిపోతుంది కదా క్వశ్చన్. సో ఆన్సర్ ఏంటంటే జస్ట్ ఒక్క సింపుల్ మాట చెప్తా. ప్రభు ఒక నియమం పెట్టాడు అని అంటే దానికి మనం లోబడితే దాన్ని నెరవేర్చే బాధ్యత ఆయిందే. దేవుడు సూపర్ న్యాచురల్గా హెల్ప్ చేస్తాడు. నేను ఇంకొక మాట కూడా చెప్తా ధైర్యం కోసం. ఎవరో మరి అంత నిరాశలో ఉన్నది, ధైర్యం కోసం ఇంకొక మాట చెప్తా. మీ వయసు ఏమైపోదు, ఆయన నియమించిన టైంలో పర్ఫెక్ట్ వైఫ్ వస్తుంది. భూమి మీద మనుషులు ఎవ్వరూ లేకపోయినా సరే, ఆడపిల్లలు ఎవరూ లేకపోయినా సరే, మీరు విశ్వాసి కోసం దేవుని మాటకు లోబడి కనిపడితే మీకోసం ప్రత్యేకంగా మట్టిలో నుండి మీ పక్కటెముకను విరిచి మళ్ళీ ఒక స్త్రీని చేసి మీ పక్కన నిలబెట్టగలడు ఆయన. వయసు ఏమైపోదు, <laughs> కంగారు పడద్దు.